ఆ జ్ఞానాన్ని వదిలిపెట్టడమే బోధ కానీ దాన్ని నిలబెట్టుకోవడము బోధ కాదు, దీక్షితీయ బోధ కాదు. వేదాంతంలో అట్లా నిలబెట్టుకుంటారు వాళ్ళు, అదే గొప్పది, అదే ఆఖరిది అంటారు. నేననే మూలమాయ, నేననే అంతకన్నా లేనిది, మనోబుద్ధి చిత్త అహంకారములు లేనిది, అహంస్మరణ అనే పరాశక్తి లేనిది, సచ్చిదానంద రూపమైన సర్వసాక్షిని అనే మాయ లేనిది, రాకడపోకడ గల అహంస్మరణను తగలక రాకడపోకడ లేక ఉన్నది, నేను ఉన్నాను నేను లేను అనే జ్ఞప్తి లేక ఉన్నది, ఉన్నదనబోతే ఎరుక ఎరుగదు, లేదనపోతే ఎరుక లేదు. లేదు అందామా అంటే ఎరకే లేదు, ఎరక చేతనే లేదు అనాలి, ఆ ఎరకే లేదు, లేదనేటట్లే లేదనే దానికి సాధ్యం కాదు. ఉన్నది అని అందామంటే ఎరుక చేత దాన్ని ఎరిగేదానికి కాదు. ఎట్లా చూస్తే కూడా ఈ ఎరుక చేత దాన్ని సాధించుకునేదానికి సాధ్యము లేనిది. అందుకే సాధనాసాధ్య పరామర్శ రహితమైనది అన్నాడు. సాధనము చేత సాధించుకోలేవు, అదే విధముగా పరామర్శ విమర్శ చేసైనా తెలుసుకుంటాను అంటే దానికి కూడా అందేటటువంటిది కాదు ఈ అచలతత్వము అని చెప్తున్నారు మహానుభావుడు. ఇదే వ్యాప్య వ్యాప్యకాతీతం, వ్యాప్యము వ్యాపకము, వ్యాపకమై వ్యాపకమై ఇప్పుడు ఉండేటటువంటిది అది వ్యాప్యతత్వము. వ్యాప్యము అంటే పరమాత్మ, వ్యాపకము అంటే ఈ జగత్తు, ప్రపంచము. ఆ ఈశ్వరుడు వాని సృష్టి అయిన ఈ జగత్తు, ఇవి రెండు ఏది ఉందో దానికి అతీతమైనది. జగద్వ్యాపకం జగత్తుతోటే పోవును, జగత్తంతా అయి వ్యాపించి ఉండేటటువంటిది. ఈ జగత్తు పోతే ఆ వ్యాపించి ఉండే దాంట్లో ఉన్న పదార్థం ఉంటుంది, అప్పుడు ఉండనే ఉండదు. సాయాబు నీళ్ళలో మునిగి పోతాడు అనుకోండి, సాయాబు అని ఎట్లా గుర్తుపెడుతుంది అంటే గడ్డం బట్టి. సాయాబు పోతే గడ్డమ్మ మిగులుతుంది, సాయాబు పోయి అంటే గడ్డము పోయి అంతే, గుర్తే లేదు. ఇంకా ఆ గుర్తు లేక చేసుకున్నదే కదా మన పని. ఇప్పుడు అక్షర జగద్వ్యాపకంతో జగద్వ్యాపకం జగత్తుతోటే పోవును, విద్యా విద్యలకు మూలం కానిది, విద్యకు కానీ అవిద్యకు కానీ ఇది మూలం కానిది. అక్షర పరబ్రహ్మము కంటే వేరైనది. అక్షర పరబ్రహ్మము అనేటటువంటిది ఒక ఉచ్చ స్థాయిలో ఉండేటటువంటిది, ఇది దానికన్నా వేరైనది ఈ అచల పరిపూర్ణము. అహం బ్రహ్మము అనే అనుభవము లేనిది, అది నేను బ్రహ్మ అనేదానికి సాధ్యము కానిది. అది ఇది అనుభవము లేని అనుభవం.
దాన్నే ముందు చెప్పేటప్పుడు ఆయన అది అయితిని అని అబద్ధం ఆడొద్దు, కాకపోతే నేను బెంగ పెట్టుకోవద్దు, అబద్ధాలు ఎందుకు, దాని చింత ఎందుకు, ఎందుకు ఏ నానా విధాలుగా మాట్లాడతావు, ఏం అవసరం లేదు, అది నువ్వు కాలేవు, ఎప్పటికీ కాలేవు. అచలం అవుతారా ఎవరైనా? మనం అంటాము అచల గురువు మా గురువు అంటాము. గురువు అచలం కాదు, శిష్యుడు అచలం కాదు. అచలం అచలమే. ఈ గురు శిష్యులు గురు శిష్యులే. అయితే మనకు ఏమంటే అచల భావము తెలిపిన గురువు అని దాని భావము. అచల గురువు అంటే మా గురువు అచల గురుడు అంటే అచల భావము తెలిపిన గురుడే, కానీ మీ గురువే అచలం కాదు. గురువు ఎప్పటికీ అచలం కాడు. అది గురు కాదు, శిష్యుడు కాదు. అది ద్వంద్వ స్వరూపకంగా ఏ ఏ పదప్రయోగాలు చేస్తారో అవన్నీ కానిది, ద్వంద్వము కానిది, త్రిపుటి లేనిది, అదే పరిపూర్ణ పరబ్రహ్మము. ఇది అనుభవం లేని అనుభవం, కార్యము కాదు, కారణము కాదు. కార్యరూపకంగా ఉండేటటువంటి ప్రపంచము కాదు, కార్యరూపకంగా ఉండేటటువంటి ఈశ్వరుడు కాదు. ఇది సర్వాన్ని గుర్తెరుగనిది, ప్రకృతి పురుషరహితమైనది, సంకోచ వికాసములు లేనిది, సగుణ నిర్గుణములు కానిది, బ్రహ్మభ్రాంతి జగద్భ్రాంతి లేనిది. ఈ గుర్తెరిగే చైతన్యము పుట్టుకమునుపే స్వతసిద్ధమై చలించక పరిపూర్ణముగా ఉన్నది. ఈ గుర్తెరిగే మాయోపాధి లేని శుద్ధము. గుర్తెరిగే మాయోపాధి అంటే గుర్తెరిగే మాయోపాధి అంటే గుర్తెరిగే శరీరము లేనిది, ఇది శుద్ధమైనది. గుర్తెరిగే శరీరము అది శుద్ధము కాదు, అది అశుద్ధము. ప్రకాశము లేని ప్రకాశము, ప్రవృత్తి నివృత్తులకు మూలము కానిది, ఒక్కటి అనేది రెండు అనేది లేక ఉన్నది. ఇది ద్వైతము అనేది దానికి లేదు, అద్వైతం అనే దానికి లేదు. అది ఒకటే, బ్రహ్మం ఒకటే, బ్రహ్మం ఒకటే అని మొత్తుకుంటారు కదా. అది నువ్వెవరయ్యా బ్రహ్మం ఒకటే అని చెప్పేదానికి? బ్రహ్మం ఒకటే అయితే నువ్వెక్కడ వస్తుంది దాన్ని బ్రహ్మం ఒకటే అని చెప్పేదానికి? నువ్వెవరు బ్రహ్మం ఒకటే అని చెప్పేదానికి? నువ్వు నీకేం పని పడింది? ఎట్లా తెలిసింది నీకు బ్రహ్మం ఒకటే అని? బ్రహ్మం ఒకటే అయితే నువ్వే ఎవరు? నువ్వు రెండోవాడా? రెండోవాడు కాకపోతే బ్రహ్మనే మొత్తుకుంటా ఉందా నేను బ్రహ్మ నేను బ్రహ్మ అని? ఇవి అంతా ఎట్లా అంటే అజ్ఞాన ప్రక్రియలు, అంటే వేరే ఏమి కాదు. అజ్ఞాన దశలో మనము చేసే చేష్టలు ఇవన్నీ. అది ఎట్లా ఉంటుంది అంటే యథావత్తుగా బ్రహ్మము అనేటటువంటి, అందుకే బ్రహ్మం అంటే ఇప్పుడు చెప్పారు కదా ఆయన, బ్రహ్మము అనేటటువంటి అది అది ఏది తత్వం ఉందో దాన్ని బ్రహ్మమునకు వీళ్ళు నానా పేర్లు పెట్టుకొని కులము, గోత్రము, నామము, రూపము అన్నీ కలిగించిన కలత గురువుల పనే కానీ దానికి ఇవేమీ లేదు అన్నాడు కదా స్పష్టంగా. ఇంతకు ముందే చెప్పలేదా? నామరూపాలు కలత గురువులు పెట్టిందే కానీ ఆ పదార్థానికి లేదు. పరిపూర్ణానికి నామరూపాలు లేవు, బ్రహ్మమునికి లేవు. బ్రహ్మమునికి నామరూపాలు పెట్టింది ఎవరు అంటే కలత గురువులు. వీళ్ళకి ఏమేమి తోచిందో అన్ని పేర్లు పెట్టారు, అన్ని రూపాలుగా సృష్టించుకుంటారు. ఇదే బ్రహ్మము అంటున్నారు. అది కూడా ఎట్లా అంటే బ్రహ్మతత్వాన్ని అందరూ తెలుసుకోలేని కాలము ఒకటి ఉండింది మన దేశంలో. ఎందుకంటే సంస్కృత వాగ్మయము, వేదాలు, ఆ శాస్త్రాలు అవి మనకు అర్థం కాని సమయంలో ఈ తెలిసిన వాడు మాత్రమే తెలుసుకోవాలన్నా, చదువుకున్న వానికి మాత్రమేనా, బ్రాహ్మణునికి మాత్రమేనా దేవుడు అంటే అట్లా కాదు. మీకు కూడా మీరు ఉపాసన చేసుకునే దాని కొరకు ఆ బ్రహ్మానికి రూపకల్పన చేసి మీకు వేరే విధంగా దాన్ని ఉపాసన పద్ధతిని తెలియజేస్తాము అని ఉపాసకానాం హితార్థాయ బ్రహ్మణో రూపకల్పిత అని ఆ ఉపాసకుల హితము కాపాడేదాని కొరకు ఈ బ్రహ్మకు ఒక రూపము పెట్టారు. ఆ ఒక రూపమై ఉంటే బాధ ఉండకుండా ఇప్పుడు ఈ రూపము ఇంకా మంచిగా చేస్తానని ఇంకొకటి తయారు చేస్తారు. ఇంకా చేతిలో దీనికి ఆయుధాలు పెడితే బాగుంటుంది, ఆభరణాలు తొడిగిస్తే బాగుంటుంది. ఆభరణాలు తొడుక్కొని దేవుడు ఏం చేస్తాడు? ఏం ఆభరణాలతో పని ఏముంది వానికి? అలంకారం మేకప్ చేసుకొని వస్తాడా దేవుడు మన ముందు రావాలంటే? రావాలంటే ఎట్లున్నాడో అట్లా వస్తాడు. కాదు, వాడు ఎట్లున్నాడో అట్లా వస్తే మాకు సరిపోతలేదు, అంతే, వేరే ఏమి లే. కబీర్ దాసుకు జరిగింది అదే కదా. గురువు దగ్గర, అయ్యా మీరు దేవుణ్ణి ఎప్పుడైతే అప్పుడు చూస్తుంటారంట, దయచేసి నాకు కూడా దేవుణ్ణి చూపించండి అంటే, పోరా మీ ఇంటికే వస్తాడు ఈరోజు అన్నాడంట గురువు. వీడు వచ్చే, ఓ దేవుడు ఈరోజు వస్తాడు అని తెల్ల బట్ట తెచ్చి పరిచి ఇంకా ఇల్లంతా శుభ్రం చేసి తోరణాలు కట్టి అన్ని అలంకారాలు చేసి అందరూ మందిని కూడా పిలుచుకున్నాడు, రండి దేవుడు వస్తాడు ఈరోజు మా ఇంటికి అని. గురువు చెప్పిన మాట కదా, వస్తాడంటే వస్తాడంటే ఓకే, అంతా భజన చేసుకొని కూర్చున్నారు. మధ్యరాత్రిలో ఒక గాడిద వచ్చాడు. గాడిద వస్తే అది ఆ తెల్ల బట్ట పరిచి పెట్టున్నారు కదా, దాని మీద నడిచిపోతుంది. చూసి వీళ్లకు తిక్కరేగిపోతుంది, ఏమో దేవుడు వస్తాడు అని మనం ఇంత చేసి పెట్టుంటే గాడిద వచ్చింది అని దుండుకర్ర చేసుకొని బాగా నాలుగు బాది దాన్ని పంపిస్తారు. అది కుయ్యో మరో పోతే ఇంకేం చేస్తుంది అది?
మరుసటి రోజు కబీర్ దాస్ వచ్చి గురువు గారిని, ఎంత మహాత్ములయ్యా మీరు, మీరు కూడా తప్పులు చెప్తారా, దేవుడు వస్తారు అన్నారు కదా, గాడిద వచ్చిందయ్యా అని. ఏమరా ఎట్లా అంటున్నావు, నాకు దేవుడు వచ్చి వీపు చూపెట్టే నీ శిష్యుడు ఎట్లా బాగున్నాడు చూడు అని అట్లా కొట్టి పంపిస్తావేమరా దేవుడు వస్తా అంటే, అది గాడిద వచ్చిందయ్యా అంటే దేవుడు అంటే నువ్వు అనుకున్నట్లు రావాలనుకుంటున్నావు, నువ్వు ఏమనుకున్నావో అట్లా రావాలి దేవుడు నీకు. వాడు ఇష్టపడి వాడు వచ్చేటట్లు లేదు, అంత స్వతంత్రం కూడా లేదు వానికి. అట్లనా దేవుడు అంటే? వాడు ఎట్లా కనపడితే అట్లా దాన్ని సాక్షాత్కారం చేసుకునే. ఇదంతా బృహద్వాసిష్టంలో చాలా వస్తాయి ఇవి, ఇంకా ముందు ముందు చాలా వస్తాయి ఇటువంటివి. వస్తాడు దేవుడు, వస్తాడు అంటే ఎట్లా వస్తాడు, ఏమో ఎందుకు వస్తాడు, వాడు వస్తే నువ్వు గుర్తుపెట్టగలవా అంటాడు. ఇవన్నీ దాంట్లో వచ్చేదే ఈ గ్రంథంలో. ఇది ప్రారంభ దశ కాదా? ఇప్పుడు ఇది చాలా ఏదో మాటలతో పోతుంది, అది పోను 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 ఎంత స్వారస్యం అవుతుంది, ఎంత గూఢమైపోతుంది అంటే చాలా మనము దాన్ని నవ్వలేము, ఏడవలేము, అర్థం చేసుకోలేము, వదిలిపెట్టలేము. అట్లా పరిస్థితి తెచ్చిపెట్టేస్తారు శివరామ దీక్షితుల వారు. అంటే ఆఖరిగా ఒక మాట చెప్తున్నాడు ఈ శీర్షిక కింద, ఈ బోధ దక్షిణామూర్తి వారి బోధ వంటిది అంటున్నాడు. ఈ ప్రబోధ ఎటువంటిది అంటే దక్షిణామూర్తి వారు చేసిన ప్రబోధ వంటిది అంటున్నాడు. అంటే ఏమి దక్షిణామూర్తి ఏం ప్రబోధ చేసే? దక్షిణామూర్తి ప్రబోధ చేసే అంటే ఎందుకు చేసే, ఏం ప్రబోధ చేసే? దేవతలకు సందేహం కలుగుతుంది, ఏమి ఈ సృష్టికి మూలమేమి అంటే దేవతలకి సృష్టి కలిగి ఆ సందేహం కలిగింది అంటే ఆ దేవతల్లో ఈ త్రిమూర్తులు కూడా ఉన్నారు, ఈ ముమ్మూర్తులు ఉన్నారు అక్కడ. సందేహం కలిగింది, ఎట్లా ఇది సృష్టి జరిగింది, పరమాత్మ ద్వారా జరిగింది అని ఒక మాట బయటపడింది. పరమాత్మ ఏ స్వరూపంగా ఉన్నాడు అంటే అందరికీ వాళ్ళకు ఏదేదో పని ఉంటుంది, వీడు పరమశివుడు ఊరికే ఉండేవాడు కాదు, వీడికి ఇట్లా చేస్తలే ఎక్కువ పరమేశ్వరుడు, వాడు నేను తెలుసుకొని వస్తాను మీకు చెప్తాను అని ధ్యానంలో కూర్చుంటాడంట. దక్షిణ దిక్కు చూసుకొని ఇట్లా కూర్చుంటాడు. కూర్చొని వాడు అర్థం చేసుకుంటాడు కూడా, పరతత్వం అంటే ఏమి అని తెలుస్తుంది అతనికి. తెలిసి మేల్కొంటాడు. మళ్ళా అందరూ దేవతలందరూ వచ్చి అడుగుతారు ఆయన్ని, అయ్యా తెలుసుకొని వస్తావా, ఏం తెలిసిందయ్యా నీకు చెప్పు అంటాడు. వాడు చూసింది ఏమి అంటే దాన్ని నోరు తెరిచి చెప్పేటట్లు లేదు పరిస్థితి, మాటలకు అందనిది చూసేవాడు.
మాటలకు అందిన దాన్ని చూసిన దక్షిణామూర్తి మాటలతో ఈ మందికి చెప్పమంటే ఎట్లా చెప్తాడు వాడు? అది ఎట్లా సాధ్యము కాకపోయానో అటువంటిది ఈ బోధ, ఈ అచల బోధ అంటే ఎటువంటిది అంటే ఆ దక్షిణామూర్తి చేత చెప్ప సాధ్యము కాలేదు. ఇంకా ఎవరు అంటే మౌన సంజ్ఞ. మౌన సంజ్ఞతో అది నిశ్చలమైనది, నిర్వికారమైనది, నిష్కళంకమైనది, నిరుపద్రవమైనది అని ఇవన్నీ దాంట్లో అర్థం వచ్చేటట్లు ఊరికే కూర్చున్నాడంట. అది దక్షిణామూర్తి వారి బోధ అంటే. దగ్గు. ఇది అచల వాక్యములు. ఇది 210 ఉంది. ఇంకా చలవాక్యములకు పోతుంది. చలవాక్యములకు పోయేటప్పుడు ఇది కాస్త ఎక్కువ ఉంది అనుకుంటాను. చలవాక్యములు ఎప్పుడూ అంతే. అచలము అక్కడ కూడా కేవలాత్మ లక్షణము నువ్వు 100నే చెప్పారు. మాయా లక్షణము చెప్పేటప్పుడు 250 చెప్పారు. ఇక్కడ మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. ఈ చలవాక్యములేమో 210 అచలవాక్యములు. చలవాక్యములు మళ్ళా ఏమవుతుంది అంటే ఇది 251 వాక్యములు ఉన్నాయి. అయితే చిన్నవి కాదు, ఇవి ఇంకా పాఠము చెప్పినట్లు చెప్తారు. ఏమి అంటే ఇక్కడ చెప్తున్నాడు. అక్కడ ఏమన్నాడు? ఆకాశము వంటిది అన్నాడు, బట్టబయలు చూపెట్టి అన్నాడా లేదా? లేదంటే అంతటా ఉన్నది, ఉన్నదంటే కానరానిది, ఆకాశము వంటిది అన్నాడు కదా అక్కడ అచల తత్వము తెలిపేటప్పుడు. ఇక్కడ చెప్తున్నాడు వాయువు వంటిది అంటున్నాడు. చలనము కలిగినది వాయువు వంటిది. ఎందుకంటే వాయువు చలిస్తుంది కదా, ఒక చోట ఉండదు అది. దాని స్వభావము చలించడం. చలించడం ధర్మము, దాని ధర్మము. పంచభూతాలకు ధర్మకర్మలు ఉన్నాయా లేవా? చలిస్తే ఏమీ బాధ లేదు. చలించడము ఆ పదార్థము యొక్క ధర్మం అది. చేర్చడము కర్మము అన్నారు కదా మనకు ధర్మకర్మాలు చెప్పేటప్పుడు.